దివ్యాంగులు ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ గరీమా అగర్వాల్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆటల పోటీల కార్యక్రమం ఈరోజు నిర్వహించగా, ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరీమా అగర్వాల్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని, ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరీమా అగర్వాల్ మాట్లాడుతూ, దివ్యాంగులు అందరితో పాటు చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు.
ఎంత క్లాప్స్ కొడితే అంత ఆరోగ్యం. క్లాప్స్ ఎవరు కొడతారో వాళ్ళకి ఆరోగ్యం వచ్చినట్టే.
పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you madam, thank you sir. So ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా.
దినోత్సవం అనేటువంటిది ప్రభుత్వం తరపున నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనకు వచ్చేసి ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఎవరైతే బలహీనంగా ఉన్నారో, రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి రక్షణ ఏర్పాట్లు అనేటువంటివి అందుతున్నాయి. దానిలో భాగంగా మనకు సామాజిక భద్రత కల్పించడం కోసం దివ్యాంగులకు పెన్షన్ పథకం అనేటువంటిది పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మన రాష్ట్రంలో నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇది దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగా ఉంది. అలాగే ప్రభుత్వం ఇంకా ఆరు వేల పదహారు కూడా చేస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి వర్కౌట్ కూడా జరుగుతుంది. సో అది త్వరలోనే వస్తుంది. అలాగే దివ్యాంగులందరికీ కూడా స్కాలర్షిప్స్ అనేటువంటివి మన జిల్లాలో ఇంతకుముందు చాలా తక్కువ మంది స్కాలర్షిప్స్ కాబట్టి దివ్యాంగులందరికీ కూడా భవితా సెంటర్లతో పాటు మిగతా సెంటర్లో కూడా ఎడ్యుకేషన్లో మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనిలో ఐసిపిఎస్ టీం కూడా ఇన్వాల్వ్ చేశాం మేడం. మనకి దాదాపు one one nine applications last year pending ఉన్నాయి. ఆల్రెడీ వాటికి సంబంధించిన ప్రాసెస్ చేస్తున్నాం మేడం. అట్లాగే దివ్యాంగుల ఆర్థిక పునరావాస పథకంలో భాగంగా కూడా మనం ఇప్పుడు మండలాల నుంచి, మున్సిపల్ నుంచి మనకు డాటా కూడా అవి జరుగుతాయి మేడం. అట్లాగే మ్యారేజ్ ఇన్సెంటివ్స్ కూడా మనకు కొన్ని టెక్నాలజీ మిగతా మనకి పరికరాలకు సంబంధించిన కూడా ఎంపిక పూర్తయిపోయింది మేడం. వివిధ దశల్లో మనకు ఎలక్షన్ కోడ్ రావడము, పోస్ట్ పోన్ కావడము, ఇలాంటి సందర్భాల వలన మనకు వచ్చేసి కొంచెం డిలే. సంబంధించి అన్ని ప్రభుత్వం నుంచి ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే తొమ్మిది వేల ఆరు వందల మందికి మనము పెన్షన్ అనేటువంటిది మన జిల్లాలో ఇస్తున్నారు. ఇంకా కొన్ని పెన్షన్ అప్లికేషన్స్ మనకి పెండింగ్ ఉన్నాయి. సో ముఖ్యమైనటువంటి అంశాలు చెప్పడం జరిగింది. సో మీ అందరూ కూడా దివ్యాంగులు అయినప్పటికీ కూడా, సీనియర్ సిటిజన్ అయినప్పటికీ కూడా అందరికీ ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు ఎల్లవేళలా అందుతాయి. మాకు అంగన్వాడీ దగ్గర నుంచి మనకు మండల కేంద్రం నుంచి తర్వాత జిల్లా స్థాయి వరకు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు అందేటువంటి సర్వీసెస్ని అన్నీ అందించడానికి మేము పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నాం సార్. ఇప్పుడు జనపాల శంకరయ్య గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మేడం గారికి చూసినా చాలా నాకు కూడా ఎనర్జీ వచ్చింది. సో ఆమెకి చూస్తే ఇది ఒక మాట అర్థమైంది that senior citizen కానీ పర్సన్స్ విత్ డిసేబిలిటీ కానీ it just mental construct. మన మైండ్లో మీరు ఫిట్ అంటే ఫిట్ అంటారు, మీరు మైండ్లో అన్ఫిట్ ఉంటే అన్ఫిట్ అంటారు. మీరు అందరం మా సొసైటీకి ఇంపార్టెంట్ పార్ట్ ఉన్నారు. ప్రత్యేకంగా మన సొసైటీలో ఉన్న చిన్న పిల్లలకి మీ అందరికీ జ్ఞానం, మీ అందరికీ విజ్డమ్కి చాలా అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఎంతవరకు చదవచ్చు, ఏమైనా పెద్ద డిగ్రీ చేయవచ్చు, కానీ మన ఇల్లు ఉన్న పెద్దవాళ్ళు దగ్గర ఉన్న అనుభవాలు, వాళ్ళు దగ్గర ఉన్న జ్ఞానం, వాళ్ళు దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ అండ్ విజ్డమ్తో ఎక్కువ ఏమీ లేదు. కాబట్టి మీరు అందరం చిన్న పిల్లలకి డైలీ కొంతసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళకి చిన్న కథలు కానీ మన తెలంగాణ కానీ దేశంకి చరిత్ర గురించి వాళ్ళకి చెప్పాలి, మంచి మాటలు నేర్పించాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్త జనరేషన్ మొత్తం ఫోన్ మీద అయిపోయింది. వాళ్ళు ఫ్రీ టైం అంటే మొత్తం యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లోనే పోతుంది. అప్పుడు మీలాగా పర్సన్లతో వాళ్ళు మాట్లాడి కొన్ని అంశాలు నేర్చుకుంటారు. అది ఒకటి మీ అందరితో రిక్వెస్ట్. ఇప్పుడు మన జిల్లాకి వచ్చేసి మనము పర్సన్స్ విత్ డిసేబిలిటీ కొరకు ఒక యూడిఐడిలో మనము రాష్ట్రంలో ఫస్ట్ ఆర్ సెకండ్ పొజిషన్లో ఉన్నాము. మన జీజీహెచ్ సిరిసిల్లాలో కూడా ఒక కొత్తగా యూడిఐడి వార్డ్ తయారు చేస్తున్నాము. అక్కడ సెపరేట్ గా రిజిస్ట్రేషన్ కౌంటర్ మరియు వెయిటింగ్ ఏరియా అన్ని మన మున్సిపల్ కార్పొరేషన్ మరియు సర్ప్ కోఆర్డినేషన్ లో అది చేస్తున్నాము. సో that మీరు ఒకవేళ అక్కడ హాస్పిటల్ కి వెళ్తే మీకు మొత్తం స్మూత్ గా అయి తొందరగానే స్లాట్ వచ్చి తొందరగానే ప్రాసెస్ అయ్యి యూడిఐడి మీ ఆ, ఇంట్లో డెలివర్ ఎలా అయి అయిపోవచ్చు, అది గురించి మేము ప్రయత్నం చేస్తున్నాము. మన జిల్లా హాస్పిటల్ కి వచ్చేసి కొన్ని కొన్ని డిసేబిలిటీ గురించి డాక్టర్స్ లేదు, వాళ్ళకి ఇమీడియట్ గా హైదరాబాద్ లో ఉన్న డాక్టర్స్ కి రెఫర్ చేస్తున్నాం. అక్కడ కూడా కోఆర్డినేట్ చేయడానికి ఒక మనిషికి సర్ప్ ఆఫీస్ లో పెట్టడం జరిగింది. సో అక్కడ కూడా మేము ఎంతవరకు సాల్వ్ చేయగలిగితే చేస్తాము. దీనివల్ల మిగతా అన్ని స్కీమ్లలో మ్యారేజ్ ఇన్సెంటివ్ కానీ, ఎకనామిక్ రీహాబిలిటేషన్ స్కీమ్ కానీ, ఎయిడ్స్ ఇన్ అప్లయన్సెస్ కానీ, మళ్ళీ మన జిల్లాలో ప్రతి మండలాలో అలింకో ఆర్గనైజేషన్ ద్వారా కూడా క్యాంప్లలో పెట్టడం జరిగింది. పర్సన్స్ కి ఏం ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ కావాలి అది కూడా ఆ, ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. ఆ, మన దగ్గర ఆ, దాదాపు టూ థౌజండ్ అబౌవ్ వ్యక్తులు అక్కడ రిజిస్టర్ అయ్యారు. సో వాళ్ళకి కూడా తొందరగా ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఇస్తాము. ఇప్పుడు ఇవాళ మీరు అందరం స్పోర్ట్స్ ప్రోగ్రామ్ కొరకు వచ్చారు. ఆ, చాలా సంతోషం. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ కానీ రీడింగ్ కానీ ఏమైనా హాబీలు ఉంటేనే మన జీవితంలో మనం ఆ, సంతోషంగా ఉంటాము. ఒక డే కేర్ సెంటర్ గురించి చెప్పారు, అది కూడా దాదాపు రెడీగా అయింది. ఆ ఇక్కడ ఈ వేదిక మీద డిడబ్ల్యూతో ఆ విజ్ఞప్తి మరియు ఆదేశాలు అంటే మీరు తొందరగానే అది కంప్లీట్ చేపించాలి. సో that మన అందరి కొరకు అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ అందరితో మాట్లాడడం, న్యూస్ పేపర్ చదవడం, ఆడడం, కొంచెం టీవీ కానీ చిన్న ఫిజియోథెరపీ లాగా మనము ఇన్స్ట్రుమెంట్స్ అక్కడ ఏర్పాటు చేయగలిగితే, మన నేను కరీంనగర్ ఉన్నప్పుడు కూడా ఒక డే సెంటర్ ఏర్పాటు చేసాం. I think మీరు చూసా ఉండొచ్చు. మనము ఆ థీమ్లో మన ఈ జిల్లాలో కూడా అది తీసుకురావడానికి ప్రయత్నం ఆ, చేస్తాము. అండ్ విత్ this మనము అందరు కలిపి ఇది స్పోర్ట్స్ మీట్కి స్టార్ట్ చేస్తాం. Thank you.